నా పేరు వెన్నమల్ల రవి. SUSHRUTHA PRAKRUTHI VYDHYALAYAM-79 అనే యూట్యూబ్ ఛానల్ వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని అభిమానించే వారికి, పాటించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. సహజ సంపదను కానీ, ప్రభుత్వ ఆస్తిని కానీ, ఇలాంటి అమూల్యమైన శక్తిని కనుక ఎవరైతే పెంచి దీన్ని ఒక సంరక్షిస్తారో వాళ్ళందరికీ నా శిరసా వహించి వందనములు చేస్తున్నా ఆయుర్వేద అభిమానులారా. ఎందుకంటే ఈ రోజున మరుగున మడిపోతున్నది. అంతేకాకుండా మన సంప్రదాయాల విలువలు, మన యొక్క జీవన విధానాలు ఎంతోమందికి తెలియకుండా వాటన్నిటినీ చివరికి మనలో ప్రాబల్యం చెందకుండా చివరికి మటుమాయంలాగా ఒక అగ్గి రోగంలాగా వచ్చిన యొక్క ఎరువులతోని, అంతేకాకుండా క్రిమి కీటకాల యొక్క ఈ యొక్క రసాయనిక మందులను కనుక వేసినప్పుడు ఆ పంట చేనులో తగు సంబంధించిన యొక్క క్రిమి కీటకాలతో పాటు ఇంకా వేరే విధమైన ఒక జీవులు నశించిపోతాయి. అలాంటి విధంగా ఏ విధంగా జీవులు నాశనం అయిపోతున్నాయో, ఏ విధంగా ప్రాణాలు కోల్పోతున్నాయో ఈ సమాజంలో ఇప్పుడు కూడా అదే విధంగా మానవ అవకారం, మానవ జీవులు కూడా ఎంతోమంది ఈ ప్రాణాలు కోల్పోవడానికి ముఖ్య కారణంగా ఈ ప్రకృతి అవుతున్నది. దానికి కారణం ఏంటంటే ప్రకృతిని మనం మమేకం చేసుకోకపోవడం ఒకటి. ప్రకృతిలో అనేక విధమైన ఒక విషపూరితమైన ఒక ఆహార పదార్థాలు, విషపూరితమైన అన్నిటి ప్లాస్టిక్ భూతము ఈ ప్రకృతిని నాశనం చేయడం వల్ల చివరికి మన మానవ జాతి ఎక్కువ శాతం ప్రాణాలు కోల్పోతుంది. ఇది 100% నిజ సత్యము, ఇది అందరికీ తెలుసు. కానీ ఇలాంటి విషపూరితమైన ఇలాంటి యొక్క అల్లోమనపాతం విలోమనపాతం మన శరీరం మనకు తోడ్పడినప్పుడు మనం ఏ విధంగా ప్రేరణ చేసుకోవాలని ఒక విభాగంలో ఈరోజు చెప్పబోయే విభాగం అండి. ఆయుర్వేద అభిమానులారా, అందరూ ప్రేక్షక దేవుళ్ళు నాకు ఫోన్ కాల్ చేస్తున్నారు. అంతే ప్రేక్షక దేవుళ్ళ కోరిక మేరకు, అంతేకాకుండా మనం నివసిస్తున్న యొక్క ప్రాంతాల్లో విషపూరితమైన పదార్థాలను మనం ఏ విధంగా దాని యొక్కటి చేయాలని ఒక అందరి యొక్క కోరిక మేరకు మేము ఎంతో మందికి ప్రవేశపెట్టిన ఆ ప్రవేశపెట్టి యొక్క అనుభవాల కోరిక మేరకు నేను చెప్పబోయే విధానం ఏదన్నా ఉంటుంది. ఎందుకంటే నా చిన్న ట్రస్టు అంటే నేను ఒక ప్రకృతి వైద్యంలాగా చేసి 24 వసంతాలకు 23,024 వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా, అంతేకాకుండా ఈ విషపూరితమైన ప్రభుత్వం యొక్క పట్టాదారులు కానీ, అంతేకాకుండా ఎంతో విధంగా మనకు ఏదో ఒక పట్టాలాగా వచ్చి ఈ యూట్యూబ్ యొక్క సంపాదనతోని ఎంతోమందిగా జీవనం కాదు గడపాలని ఒక సహుద్దేశంతో కాదండి. మా పూర్వీకులు ఇచ్చిన, మా చిన్న తాతలు ఇచ్చిన, నేను కష్టించి శ్రమించి మా నాన్నమ్మ ఇంటి కాంచని పుట్టినిల్లు కాంచని వచ్చిన వైద్యము, అంతేకాకుండా మీ ఎంతో మంది మీద నేర్చుకునే వైద్యము ఈ 10 మందికి పంచాలి. అంతేకాకుండా ఈ 10 మంది లోకంలో 10 లోకాలు ఉన్న ప్రజలతోని వాళ్ళ కష్ట సుఖాలను ఎంతో కొంత పాలు పంచుకొని ఈ విషపూరితమైన యొక్క వ్యాధులను దూరం కొట్టాలని సహుద్దేశంతో నా కుటుంబం నడుం కడుతుంది. నేను ఒక్కనే కాదు, మా అన్నలు కానీ, మా వదినలు కానీ, మా అన్న కొడుకులు కానీ, మా వదిన కొడుకు, మా యొక్క మా అన్న బిడ్డలు కానీ, మా అల్లుళ్ళు కానీ, మా యొక్క భార్య కానీ, నా కొడుకు కానీ, నా బిడ్డ కానీ, మా అమ్మ నాన్న కానీ, మా అత్త మామలు కానీ, అందరూ నా సకల నా బలగం ఎంత ఉంటుందో, అంతేకాకుండా నా వెనమాల నా పుట్టిన ఊరైన గోపాలగిరి ప్రతి ఒక్క ధర్మారపు కానీ, సేకు కానీ, అంతేకాకుండా వెనమాల కానీ మా ఊరు మొత్తం నాకు నడుము కట్టిస్తుంది. కారణం ఎందుకని ఒకసారి చెప్తే ఆలోచిస్తే, ఏదో ఒక లక్షల కొద్దీ విలువతోని కూడుకున్న వైద్యం. లక్ష దాదాపుగా పెరాలసిస్ పక్షవాతం వచ్చిందనుకోండి. ఈ పక్షవాతం అనేది మెదడులో ఏదో ఒక విధంగా జెనెటిక్ ప్రాబ్లంతో, పూర్వీకులు ఉన్న యొక్క వ్యాధితోని ఎంతో కొంత మనం తీసుకున్న ఆహార పదార్థాలు వయసు పరిమితిని బట్టి ఆ మెదడులో ఏదో ఒక ట్యూమర్ లాగా గడ్డలాగా ఏర్పడి శరీర అవయవాలకు ఎప్పుడైతే సక్రమంగా అంటే రక్తంలో గాలి కానీ ఆక్సిజన్ కానీ పూర్తిగా అందనప్పుడు ఆ చిన్న మెదడు పెద్ద మెదడు లేక మెదడుకున్న ఏది గుండెకు కానీ మన యొక్క ఊపిరితిత్తులకు కానీ అనుసంధానం రక్త ప్రసరణ లేనప్పుడు ఆ జరిగే తటస్థ మార్గమే పక్షవాతం. అలాంటి పక్షవాతాలు వచ్చినప్పుడు ఇప్పుడు మామూలుగా క్యాజువల్ ఒక హాస్పిటల్కి వెళ్ళాలి కానీ కనీసం ఒక వందలు వేలు కావాలి. ఆ వందలు వేలు పెట్టలేని స్థితిలో ఉన్నారు. కనీసం గవర్నమెంట్ అంబులెన్స్ ఎక్కినా కానీ అందులో కొన్ని డబ్బులు ఇంకా ఛార్జీ కానీ మన చేతి ఖర్చులాగా ఉండాలి. అలాంటి లేని వాళ్ళకు ఎంతోమంది నిరుపేదలు కన్నీటి చుక్క పెడుతుంటే ఆ కన్నీటి చుక్కను తీర్చడానికి మేము ముందుగా ముడిగట్టుకొని ఒక ఆయుర్వేద సమ్మేళనం కానీ, అదేవిధంగా మేము చేసే విధానంలో మన యొక్క ఆయుర్వేద విధానంలో పాటు మన పూర్వీకులు కానీ మన సూచించిన ప్రకృతిని కాక మనం కాక మమేకం చేసుకుంటే మనం సస్యశ్యామలంగా ఎంతో కొద్ది కాలంగా బతుకుతామని నడుము కట్టుకొని మేము అందరం మీ అందుకు ముందుకు వస్తున్నామండి. అందుకు మీరు అందరికీ మీ తరపున మా సలహాలు కానీ సూచనలు కానీ యావత్ 24 గంటలు ఎలాంటి ఒక సలహాలు కానీ, ఎలాంటి ఉచితమైన వైద్యం కానీ, ఎలాంటి భయంకరమైన వ్యాధులకు కానీ నయం చేసే విధంగా మేము ముందడుగేస్తున్నాం. దానికి అందరికీ మమ్మల్ని నడుము కట్టి మిమ్మల్ని మనసా వాచి మమ్మల్ని దీవించాలని మిమ్మల్ని ఒకసారి మిమ్మల్ని ప్రార్థించుకుంటూ, ఆయుర్వేద అభిమానులారా, ఈ రోజు ఏంటంటే దాదాపు నవంబర్ సంభవించింది. నవంబరు, డిసెంబరు, జనవరి అంటే 3 నెలలు, 4 నెలలు అంటే అక్టోబర్ ఎండింగ్ నుంచి నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి మధ్య వరకు వచ్చే కాలం ఏంటంటే శీతాకాలం, దాన్నే చలికాలం అంటారు. అయితే నవంబరు, జనవరి, ఫిబ్రవరి మరి అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా వేసవి కాలం సంభవిస్తుంది. జూన్ 1 నుంచి వర్షాకాలం, జూన్ లాస్ట్ వీక్ నుంచి జూలై నుంచి వర్షాకాలం సంభవిస్తుంది. అంటే మన యొక్క సంవత్సర కాలంలో 12 మాసాలు అంటే 12 నెలల్లో ఏ కాలమైన వర్షాకాలం 4 నెలలు, చలికాలము 4 నెలలు, ఎండాకాలం అంటే వేసవి కాలం 4 నెలలు. అయితే ఎప్పుడైతే ఈ యొక్క శీతాకాలం అనేది చలికాలం అనేది ఎప్పుడైతే సంభవిస్తుందో దాదాపుగా నవంబర్ 1 నుంచే, మధ్య వీక్ నుంచే, ఫస్ట్ నుంచే ఎంతో ఒక అంతంగా మన భూమి కొన్ని డిగ్రీల వరకు వంగి ఉండి సూర్యుని చుట్టూ భ్రమిస్తుంది, భూభ్రమణం జరుగుతూ ఉంటుంది. తన చుట్టూ తాను తిరుగుకుంటూ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఆ కాలంలో మనలో ఉండవలసిన, మన శరీరంలో కానీ మన భూమిలో ఉండవలసిన ఏది ఉష్ణం అంటే వేడి అని తగ్గి, ఆ ఎప్పుడైతే కొన్ని డిగ్రీల వరకు 45 డిగ్రీ నుంచి 90 డిగ్రీల మధ్య ఉన్న డిగ్రీల వరకు భూమి వంగి ప్రయాణించడం వల్ల, తన చుట్టూ తాను తిరగడం వల్ల మన శరీరానికి కావలసిన ఉష్ణం ఉండదన్నమాట. అంటే భూమికి ఎంతో ఒకంత శిథిలం, అంటే ఎంతో కొంత నిమ్ము కలిగి ఎంతో కొంత నీరు కలిగిన వాతావరణం ప్రవేశిస్తుంది. అంతేకాకుండా ఈ యావత్ ఒక ప్రపంచ లోకంలో, యావత్ ఇటు చూపించు, యావత్ ఒక ప్రపంచ లోకంలో ఈ వాతావరణంలో అనేక విధమైన విషపూరితమైన ఒక తుఫానులు, అంతేకాకుండా ఈ యొక్క ప్లాస్టిక్ భూతం మీద అనేక విధములుగా ఏదో ఒక తుఫాను ప్రభావంతో వాతావరణం చల్లదనం ఉండడం వల్ల ఇటు భూమి ఎన్నో డిగ్రీల వరకు వాలి ఉండడం ఒక ఎత్తు, వాతావరణం చల్లదనంగా ఉండడం వల్ల అనేక విధాలుగా అంటే దాదాపు గుండె సంబంధించిన వాళ్ళకు, ఊపిరితిత్తులు సంబంధించిన వాళ్ళకు, మధుమేహం సంబంధించిన వాళ్ళకు, దీర్ఘకాలిక వ్యాధులు, షుగరు, అంతేకాకుండా ఎయిడ్స్, అంతేకాకుండా బలహీనత, కిడ్నీ, అంతేకాకుండా బ్రెయిన్ ఎఫెక్ట్ ఉన్న వాళ్ళకు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళకు శ్వాసక్రియలో ఇబ్బందులు అవుతున్నాయి. దీన్ని ఎలా మనం అధిగమించాలి, వీటిని అరుదహించే శక్తివంతమైన ఎలాంటి అని ఉన్నాయని గురువుగారు ఉన్నాయని కొందరు ప్రేక్షక దేవులు నన్ను ఎంతోమంది ఫోన్ కాల్ చేశారు. వారి అందరి కోరిక మేరకు చెప్పబోయేది ఒకటే విధానం, ప్రతిలో ప్రతి పరిశీలన రావాలి అన్నట్టే నా కోరిక కోరే ప్రతి ఒక్క యువకునికి, యువతి యువకులకు, ఈ ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా నా వ్యూవర్స్ కానీ ఆందోళన కలుగుతుంది, ప్రేరణ కూడా వస్తుంది, వాళ్ళు కూడా ప్రవేశిస్తారు. అందుకు సంతోషం మీ అందరికీ. నేను చెప్పబోయేది రెండే రెండు ఉపాయాలు చెప్తా, రెండే ఒక పద్ధతులు చెప్తా. దీని ముందు ప్రవేశించడానికి ప్రయత్నం చేయాలి. అయితే మనకు ఉండవలసిన ఒక ప్రభుత్వ ఆదేశాల మేరకు ఏదైనా కానీ చిన్న సన్నకారి ఒక వైద్యులు వైద్యం చేయొద్దు అని కొన్ని మమ్మల్ని నిషేధించిన సమాజంలో సర్టిఫై లేదు, డాక్టర్ రేట్ సంబంధించిన సర్టిఫికెట్ లేదు, నువ్వు ఎలా చేస్తావని ఒక మా మీద ఒక ఒత్తిడి. మాకు ఏం లేదండి, ఆ భగవంతుడు రూపంగా ఇచ్చిన వైద్యం ఉన్నది. ఈ యొక్క భారతదేశం వ్యాప్తంగా ఈ భరతఖండం ఇచ్చిన భూభాగం ఇచ్చిన చెట్లు ఉన్నాయి. ఈ చెట్లను మనం ఏ విధంగా ప్రవేశపెట్టాలి? అయితే కొన్ని రసాల మందులో, కొన్ని చూర్ణాలలో, కొన్ని లేహాలలో వీటి ప్రవేశపెట్టుకున్నప్పుడు అందులో జరిగే ఎలాంటి యొక్క ఇది యాంటీబయాటిక్స్లు కనుక ఏ విధంగా మన శరీరానికి ఇచ్చినప్పుడు అందులో రియాక్షన్ లాగా జరుగుతుందో, ఇలాంటివి కనుక రసాల మందులు కానీ అంతేకాకుండా పుటమ మందులు కానీ ఏదైనా ఇచ్చినప్పుడు కొన్ని జరిగే అవకాశం ఉంటుంది. అందుకు అలాంటి చేస్తలే మేము. మన ఆహార పదార్థాల్లో మన తెలిసిన ఒక మొక్క, ఆ మొక్క ఏ వ్యాధికి దేన్ని సంబోధిస్తే ఏ విధంగా వ్యాప్తి చెందితే అది ఏ విధంగా వ్యాధులు నయమవుతుంది, దాన్ని ఏ విధంగా చేయాలని ఒక కొన్ని వందల మందికి వేల మందికి ప్రవేశపెట్టి వాళ్ళ నుండి నిర్ధారణ మేము చేసుకొని 23, 24 సంవత్సర కాలంలో మేము చేసే ఒక అనుభవంతో ఈ యావత్ ప్రపంచంలో ఎవరైతే పేదరికంతో బాధపడుతున్నారో వాళ్ళకు మేము ప్రవేశపెట్టి వాళ్ళ అనుభవాలతో మీకు చెప్తున్నాం. ఏదో కొద్ది కాలం ఏదో ఒక వాళ్ళని వీళ్ళని చూసి అనుకరించి చేసి ఈ యొక్క దోపిడీ దొంగతత్వం లాగా చేసే వైద్యం కాదండి. కష్టించాలి, శ్రమించాలి. అందులో మన కంటికి నిద్ర కులుకు లేని గంటలుగా దాని ఆవేదన చేయాలి. ఆ ఆవేదన చేసుకుంటూ అనుస్కరించుకుంటూ ప్రజల్లో తీసుకెళ్ళాలి యొక్క మమేకంతో మేము ముందడుగేస్తున్నాం. ఈ రోజున యావత్ ప్రపంచంలో మనకు ఉండవలసిన యొక్క రాజ్యాంగ చట్టాలు కానీ ఇంకా ఏదైనా కానీ మన పాతాలోకం తొక్కే విధంగా ఎదుగుతున్నారు. కానీ ఎవరైనా ప్రకృతిని కాపాడే శక్తిలో ఎవరు ఎదుగుతలేరు. మేము ప్రకృతిని కాపాడడానికి ముందడుగా వేసుకుంటూ ఈ యావత్ ప్రపంచంలో ఉన్న యొక్క ప్లాస్టిక్ భూతమైన ఈ విషపూరితమైన వాతావరణాన్ని తరిమి కొట్టడానికి మనల్ని మనం మార్చుకోవాలి. ఎవరో వస్తారు, ఏవో చేస్తారు, ఎవరు చేయరండి. నీ వంతుకు నువ్వు మార్చుకున్నప్పుడే మన ప్రేరణ కలిగి కనీసం కొద్ది కాలం బతికే అవకాశంగా ఉంటుంది. అందుకు మీరు నడుము కట్టడానికి ప్రయత్నం చేయండి. ఈ సందర్భంగా ఇది కృష్ణ తులసి అంటారు ఆయుర్వేద అభిమానులారా. దీని శాస్త్రీయ నామం ఏ నామం దీని తర్వాత పెద్ద పెద్ద వీడియోలు చెప్పుకుంటూ వెళ్దాం. ఇది కృష్ణ తులసి, నల్ల తులసి అంటారు. పద్మ తులసి, పద్మ విశ్వంబర తులసి, కృష్ణ తులసి, ఇంకా ఎన్నో రకాలుగా తులసి ఉంటుంది. మేము చూపించిన ఇక్కడ చూపించిన రామ తులసి కూడా ఉండదండి. అక్కడ చూడండి, దాన్ని జుమ్ చేయి, రామ తులసి చూడండి, ఇది కూడా రామ తులసి. మేము పెట్టిన చుట్టు మా ఇంటి చుట్టు పరారులో రామ తులసి. అయితే మనకు ఎవరికైనా ఎప్పుడైతే మైనస్ డిగ్రీలో కూడా చలి వచ్చే అవకాశం ఉంది నవంబర్, డిసెంబర్, ఇప్పుడు డిసెంబర్లో ఇలాంటి సమయంలో ఎప్పుడైతే ఈ వాతావరణంతో ఈ యొక్క వాతావరణం, ఈ గాలి, భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తి అంటే భూమికి ఉపరితలం మీద ఈ యొక్క డిగ్రీస్ వరకు వాలి ఉండడం వల్ల కొద్ది దూరం వరకు చూడండి, పగలు సమయం తక్కువ ఉంటుంది, రాత్రిపూట ఎక్కువ ఉంటుంది ఇప్పుడు. అందుకే ఎందుకు కొన్ని డిగ్రీలు వాలి ఉండడం వల్ల మన భూమి చల్లదనం వల్ల ఈ వాతావరణంలో ఉన్న గాలిలో నీరు శాతం అంటే తేమ శాతం ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైతే తేమ శాతం ఎక్కువ ఉంటుందో మనం ఆటోమేటిక్గా శ్వాస అంటే మనం పీల్చుకున్నప్పుడు ఆ గాలి డైరెక్ట్గా నాసిక రంధ్రాల నుంచి వెళ్ళి ఊపిరితిత్తులలోకి వెళ్ళి ఊపిరితిత్తుల నుంచి శుభ్రమైన గాలి తిరిగి అపరిశుభ్రమైన గాలి కార్బన్ డైఆక్సైడ్ గాలి బయటికి పంపించి శుభ్రమైన గాలి ఆటోమేటిక్గా ఆ రక్తంలోకి పంపించి ఆ గుండె నుంచి ఊపిరితిత్తుల నుంచి మెదడుకి వెళుతుంది. ఆ మెదడు నుంచి ఆయా భాగాలలో ప్రతి ఒక్క అణువులో ప్రతి ఒక్క దానిలో ఆక్సిజన్ అనేది ఇమిడి ఉండడం వల్ల, ఆ రక్తంలో కలిసిపోయి ఇమిడి ఉండడం వల్ల ప్రతి కణకణమునకు ఆక్సిజన్ కలిగి ఉన్న రక్తం చేరడం వల్ల మనం ఈ విధంగా శ్వాసిస్తాం. ఇది ఎప్పుడు సాధారణ వాతావరణంలో ఉన్నప్పుడు సాధారణంగా మలాంటి వ్యక్తులకు, నాలాంటి వ్యక్తులకు, మీలాంటి వ్యక్తులకు ఎలాంటి వ్యాధులు లేనప్పుడు ఇది జరిగే సక్రమైన ఒక క్రియ. ఇది శ్వాసక్రియ అంటారు. అదే శ్వాసక్రియ ఈ తేమ లాంటి పదార్థంలో, తేమ లాంటి నిమ్ము ఉన్న యొక్క వాతావరణంలో ఎప్పుడైతే గాల్లో నిమ్ము శాతం అంటే నీరు తేమ శాతం అంటే నీరు శాతం కలిగి ఉండడం వల్ల మన తీర్చుకునే నాసికరంధ్రాల నుంచి చేరి ఊపిరితిత్తులకు చేరినప్పుడు అక్కడ ఎంతో ఒకంత అవస్థ కలుగుతుంది. అవస్థ కలిగినప్పుడు అందులో ఉండవలసిన ఆక్సిజన్ సక్రంగా ఉండవలసిన శాతం, శరీరానికి అందవలసిన శాతం సక్రంగా అందనప్పుడు అందులో అవయవాలుగా పనిచేస్తున్న ఊపిరితిత్తులు కానీ, అంతేకాకుండా కిడ్నీ కానీ, గుండె కానీ, బ్రెయిన్ మీద ఎంతో ఒకంత ఎఫెక్ట్ పని, ఎంతో కొంత దాన్ని చేసే పనితనం తగ్గుతుంది. ఎప్పుడైతే పనితనం తగ్గుతుందో ఒక ఆందోళనకరంగా మన యొక్క శరీరం ఒక ఆందోళనపరంగా ఆ శక్తిని కోల్పోయి ఏదో ఒక స్పందనలాగా వచ్చి చెడుకు దారితీసే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క అవయవాలలో ప్రతి శరీరానికి అణువణువుగా ఆ ఆక్సిజన్ గాలి కనుక అందకపోతే అక్కడ గడ్డలా గట్టి అప్పుడే హార్ట్ స్ట్రోకు, బ్రెయిన్ స్ట్రోకు, ఇంకా అంతే లంగ్స్ లాగా ఏదో వచ్చి మనిషి కుప్పగూలి చివరికి షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ బిలుకులు నిల్లై, బీపీ ఉన్న వాళ్ళకు హయ్యర్ టెన్షన్ లాగా వచ్చి పక్షవాతం లాగా ఉండి, అంతే జెనెటిక్ ప్రాబ్లంతో ఉన్న వాళ్ళకు మూర్ఛలాగా పిడుసులాగా వచ్చి చివరికి కుప్పకూలిపోతారు. అలాంటి అప్పుడు మనం ఏం చేయాలి అనే ఒక భాగంలో ఈరోజు చెప్పబోయే ఈ భాగం. ఆయుర్వేద అభిమానులారా, ఏం లేదు, నేను ఇంతకుముందు చెప్తున్నా. ఇప్పుడు నా వ్యూవర్ చూసేవాళ్ళు యావత్ ప్రపంచంలో నా గ్రామ ప్రజలు, మా పుట్టినూరు ఎవరైనా కానీ భయపడొద్దు. అందరికీ ఒకటే చెప్తున్నా, ఏదో వస్తుంది. ఒకప్పుడు ఒక్కొక్కరు ఏం చేసేవారు తెలుసా అండి, వ్యాధి వస్తుందని తలాపున లక్షలు పెట్టి పండుకునేటోళ్ళు. ఇప్పుడు ఒక ధైర్యం వచ్చింది. కొద్ది ప్రభుత్వ చొరవ తీసుకున్నది 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ ఇస్తుంది. గవర్నమెంట్ ఇన్ టైంలో వస్తుంది, అంబులెన్స్ తీసుకపోతే బతికిస్తారు. దీనికి తోడు మనం కాక దీన్ని కాక ఈ మొక్కలను కాక జోడిస్తే ఎంత భయంకరమైన వ్యాధులైనా, ఎంత నిరుపేద వ్యక్తి అయినా కన్నీటి చుక్క కింద పడకుండా ఒక అతి తక్కువ కాలంలో అతి అమూల్యమైన శక్తివంతమైన వైద్యం అందే సదుపాయాలు ఇప్పుడు ఉన్నాయి. అందుకు మనం నడుము కట్టడానికి ప్రయత్నం చేయాలి. అందుకే ప్రభుత్వ ఆస్తులు కానీ, ఇలాంటి సహజ సంపద కానీ, ఇంకా వేరే కానీ ఏదైనా కానీ సంపాదించడానికి ప్రయత్నం చేయాలి. అదే చూడండి, ఇది చూడండి ఆయుర్వేద అభిమానులారా, అంతేకాకుండా ఇలాంటి ఒక అమూల్యమైన ఒక ఆముదం చెట్లు, ఇలాంటి కానీ మన చుట్టుపక్కల చెట్లను పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి. వీటి నుంచి వచ్చిన గాలి, మన కార్బన్ డైఆక్సైడ్గా వదిలిన గాలి ఆటోమేటిక్గా పీల్చుకొని వీటి ఆక్సిజన్, వీటి యొక్క ఏది శ్వాసక్రియలో జరిగిన ఆక్సిజన్ వదలడం వల్ల మన పీల్చుకోవడం వల్ల నిత్యం ఎంతో కొంత ఆరోగ్యవంతులంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది పట్టణ ప్రాంత ప్రజల్లో ఇది తెలుస్తుంది. తన ఇళ్లల్లో, గృహాలలో ఏదో ఒక ప్లాస్టిక్ లాగా, సింథటిక్స్ బాక్స్ లాగా పెట్టి ఏం చేస్తారంటే ఈ విధంగా ఇదుడు ఈ విధంగా ప్రాంతాలు ఉన్న వాళ్ళు ఏదో ఒక చెట్టును పెంచుకుంటారు. కానీ పల్లె ప్రాంతంలో ఖాళీ స్థలం ఉన్నా కానీ ఇలాంటి తులసి చెట్లు, ఇలాంటి రామ తులసి చెట్టు, ఇంకా అమూల్య సంబంధించిన తిప్పతీగ, ఇంకా ఏ చెట్టు అయినా పెంచుకోవడం నడుం కట్టండి. ఇప్పుడు కనీసం ఆ యొక్క చెట్టు నుంచి వచ్చే ఆ గాలిని కనుక పీల్చుకున్న ఒక అమూల్యమైన శక్తివంతమైన ట్రీట్మెంట్ జరిగే విధానంగా మనం ఎదగాలి. అలా ఎదిగినప్పుడే మన వ్యాధులను తరిమికొట్టే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు దీర్ఘకాలిక వ్యాధులతో అంటే గుండె జబ్బులతోని శ్వాసించే సమయంలో శ్వాసకోశ వ్యాధుల సంబంధికులు, అంతేకాకుండా ఈ చలికాలానికి తట్టుకోలేని బీపీ, షుగరు, ఏదాన్ని కొలెస్ట్రాల్ ఉన్నా కానీ శ్వాసించే సమస్యలను ఎదిరించే శక్తివంతమైనది ఏంటిది అనేది ఒక భాగంలో చెప్పుకుంటూ పోతుంటే ఇది తులసి చెట్టు. మంచిగా ఆయుర్వేద అభిమానులారా, ఇది తులసి చెట్టు. ఇదేందండి? ఇది ఉత్తరేణి చెట్టు. ఈ తులసి చెట్టు, ఉత్తరేణి చెట్టును ఈ యొక్క పచ్చి మొక్కలతో ఈ యొక్క పచ్చి పత్రం తీసుకోండి. తీసుకొని నేను మొదట మొన్నే చెప్పిన, ఏం చెప్పండి, ఒకటే విధంగా చెప్తాను. దాదాపుగా ఇప్పుడు ఎక్కువ శాతము పరిమాణం లాగున్న వాళ్ళకే వస్తుంది. కొబ్బరి నూనె తీసుకోండి, డబ్బులు ఎంతైనా కానీ, లేక నువ్వుల నూనె తీసుకోండి. ఏం చేయరి, 1 లీటర్ నువ్వుల నూనె తీసుకురండి, 1 లీటర్ కొబ్బరి నూనె తీసుకురండి. ఈ తులసి పత్రములు 2 లీటర్ నువ్వుల నూనె తీసుకురండి. ఈ తులసి పత్రములు మరియు ఉత్తరేణి పత్రములు 1-2 యాలకులు లేదా 1-2 దాల్చిన చెక్క, ఓమ, ఈ మూడిట్లో ఏ దినుసైనా తీసుకోండి. అంటే 2 మొక్కలు, అంటే 2 చెట్ల యొక్క పత్రములు అంటే సమూలము, ఒక యాలకన్నా దాల్చిన చెక్కన ఓమకు ప్రాముఖ్యత ఇవ్వండి. ఈ మూడింటిని సమూలంగా చేసి ఏం చేయండి, కొబ్బరి నూనెలో ఉడికించండి. ఎందులో ఉడికించండి? ఒక 2 లీటర్ల కొబ్బరి నూనె, ఒక 2 లీటర్ నువ్వుల నూనెను ఉడికించండి. ఉడికించిన దాన్ని అందులో 1/4 3 భాగాలు చేయండి. 2 భాగాలు మన ఇంట్లో దీపారాధన మొదలు పెట్టండి. ఒక భాగం నూనె ఉంటుంది కదండి, దాన్ని ఉదయం లేచి ఆయిల్ పుల్లింగ్ చేసుకోండి. ఇది మంచిగా నుండి ఆయుర్వేద అభిమానులు, ఉదయం లేచి ఆయిల్ పుల్లింగ్ చేయండి. ఇక ఉదయము ఎంత కరెంట్ ఉండని అందరూ కూర్చునే హాలు, అంటే పెద్దగా ఉన్న వాళ్ళకి ఇల్లు ఉంటే కోటీశ్వర్లకు హాలు ఉంటుంది, పేదవాళ్ళకు ఉంటారు, ఏది గుడిసెల్లో లేక మట్టి రేకులలో ఉన్న వాళ్ళు ఉంటారు చూడండి. అందరు కూర్చుని భోజనం చేసే సమయంలో ఉదయము దాదాపుగా మన తెల్లారుతుంది, లైట్లు బంద్ చేసుకుంటారు కదండి, ఆ సమయంలో ఒక దీపాంతంలాగా చేయండి. ఇది మట్టి కుండ చిప్పలాని తీసుకోండి, లేదా నీకు అమూల్యమైన శక్తి కొందరు చేస్తున్నారు, పెద్దది దోసకాయ కోస్తారు, ఎంత అమూల్య శక్తి చూడండి, దోసకాయ కోస్తారు, లోపల గుజ్జు గింజలు తీసేసి అందులో నూనె పెట్టి ఈ దీపం వెలిగిస్తారండి. ఎంత అమూల్యమైన శక్తి ఉంటుందో చూడండి. అలా ఈ ఉత్తరేణి యొక్క పత్రములను అంటే ఉత్తరేణి యొక్క చెట్టు సమూలము, ఈ యొక్క ఇది తులసి చెట్టు యొక్క సమూలాన్ని ఆ కొబ్బరి నూనెలో లేక ఆవ నూనెలో లేదంటే నువ్వుల నూనెలో ఉడికించి ఆ దీపారాధన చేయండి. ఎవరికైతే గుండె సంబంధించిన వ్యాధులతోని శ్వాస సక్రమంగా వాడని వాళ్లకు, ఊపిరితిత్తుల సమస్యలు ఉన్న వాళ్ళకు, కిడ్నీ కానీ ఇంకా వేరే దీర్ఘకాలిక ఎయిడ్స్ లాంటి, మధుమేహం లాంటి, బీపీలని, దీర్ఘకాలిక పిడుసు లాంటి ఎలాంటి వ్యాధులతో ఉన్న వాళ్ళకు ఈ చలికాలంలో వాళ్ళు శ్వాసించడం ఏది మన యొక్క గాలి పీల్చుకునే ఇబ్బంది, అలాంటి వాళ్ళకు ఈ దీపారాధన చేయండి. మొదట ఏం చేయాలి, లేచిన వెంటనే ఆయిల్ పుల్లింగ్, తర్వాత దీపారాధన చేయండి. చేసిన తర్వాత కొద్దిగా ఓపిక ఉంటున్నాం, కొద్దిగా ఓపిక లేదనుకోండి, ఈ ఎక్కువ మోతాదు తీసుకొని మెత్తగా చూర్ణం చేసి పిండిలాగా ఆహారం కలుపుకోండి. లేదంటే ఒక ఓపిక ఉన్న వాళ్ళకు ఏ రోజు ఆ రోజే ఈ ఉత్తరేణి యొక్క గింజలు ఉంటాయి చూడండి, ఈ ఉత్తరేణి గింజలు అంతేకాకుండా తులసి యొక్క గింజలు సమూలాన్ని ఎంతో కొంత మెత్తగా ఇంత ఓమ కలుపుకొని గుజ్జులాగా చేసుకుని ఉదయం పరిగడుపున నోట్లో వేసుకొని ఆ నములుకుంటూ నములుకుంటూ కాక ఆయిల్ పుల్లింగ్ చేసినాక మన శుభ్రమైన తర్వాత చేసుకున్న తర్వాత చేస్తుంటే అంత అమూల్యమైన శక్తి వస్తుంది. ఎందుకంటే మన శరీరంలో శ్లేష భాగం అంటే నీరు శాతం భాగం అని ఈ నిమ్ముకు, ఈ యొక్క మబ్బులకు, అంతేకాకుండా భూమి కొంచెం వాలి ఉండి ప్రయాణం భూభ్రమించడం వల్ల అనేక విధములమైన శ్వాసకోశ వ్యాధులతో బాధపడే వ్యక్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ దీపారాధన, ఆయిల్ పుల్లింగు, మన శరీరంలో మనం తినుకునే ఆహార పదార్థం ముందున్నా లేదంటే ఈ రెండింటి పిండిలాగా చేసుకుని ప్రతి ఆహార పదార్థంలో ఒకటి రెండు పిరుకుల్లాగా వేసుకుని చూర్ణంలాగా వేసుకుని పండుకు నిద్రించేటప్పుడు కానీ సాయంత్రం కానీ ఉదయం సాయంత్రం కనుక ఆహారాన్ని ముందు కనుక మనము తీసుకుంటే మన శరీరంలో రక్తంలో కలిసిపోయి సప్తధాతులో కలిసిపోయి అన్ని శరీర అవయవాలకు యావత్ ఒక ప్రపంచం అనే ఒక అవయవాలకు మెదడు నుంచి మొదలుకుంటే శ్వాస చక్రం నుంచి మొదలుకుంటే ఆజ్ఞాచక్రము, విశుద్ధ చక్రము, అనాథ చక్రము, మణిపుర చక్రము, మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రం వరకు అన్ని గ్లాండ్స్ పీడనం జరుగుతుంది. అంతేకాకుండా ఉదయం లేచి ప్రతి ఒక్కరూ ఒకటి ఆయుర్వేద అభిమానులారా, ఉదయం లేచి సాయంత్రం వరకు ఎప్పుడైనా కానీ శ్వాసించే కానీ ఈ చల్లని పదార్థాల్లో బయటికి వెళ్ళకండి. అంతేకాకుండా ఆహార పదార్థాల్లో ఎక్కువ శాతము ఎక్కువ రైస్ అంటే బియ్యానికి ప్రాముఖ్యత ఇస్తుంది. బియ్యాన్ని అరికట్టండి.
మనకు వెనకట పురాతన కాలంలో ఒక 40-50 సంవత్సరాల క్రితము ఎలాంటి యొక్క ఆహార పదార్థాలు తీసుకున్నారో, జొన్నలో, రాగులో, కొర్రలో అలాంటి ఈ చలికాలం నిషేధించే వరకు ఆ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకో తెలుసా? బియ్యాన్ని ఎందుకు నిషేధించంటే, నారు వచ్చిన కానీ మొలుకుంటే ఆ వడ్లను ఆ యొక్క విత్తన శుద్ధిలో చేసి ఎంతో M45 లాంటి కొన్ని రసాయనిక పౌడర్లు కలిపి ఆ విత్తనానికి ఏది పురుగు రాకుండా, ఎలాంటి ఒక సీడ రాకుండా చేస్తారు. ముడిచిన కానీ మొలుకుంటే స్ప్రే ఇంకా 2, 3, 4 రోజుల తర్వాత కోసినంత వరకు స్ప్రేలు చేస్తారు. అందుకు విషపూరితమైన రసాయనాలు ఈ యొక్క వడ్ల పంట మీద, అంటే వరి పంట మీద స్ప్రేలు చేయడం వల్ల అవి తీసుకునే మన శరీరం బాడీ ఏది బాడీ పాయిజన్ లాగా, శరీర విషపూరితమైన పాయిజన్ లాగా మారి మన శరీరానికి అనేక విధమైన వ్యాధులు దారితీస్తుంది. అందుకు వాటి కాక మనం నిషేధిస్తే, నేను చెప్పే విధంగా చేస్తే ఖచ్చితంగా ఆరోగ్యాలు మంచిగా ఉండే అవకాశం ఉంటుంది. ఇంకా అంతేకాకుండా ఆయుర్వేద అభిమానులారా, ఎవైనా రెండు చెట్టు, ఎవైనా రెండు పువ్వులు, ఏది ఒకటి పసుపు రంగు పూలు చెట్టు, పసుపు రంగు ఒకటి, అంతేకాకుండా తెలుపు రంగు ఒకటి, ఎరుపు రంగు పువ్వులు, ఆ పూలలో ఒక 2 లీటర్లు, 1 లీటర్ నీళ్ళ పూలు సేకరించి అందులో ఈ ఉత్తరేణి పత్రములు, అంతేకాకుండా ఈ తులసాకు పత్రములు కనుక చేసుకొని ఆ నీళ్ళను చుట్టూ మన పరిసర ప్రాంతాల్లో కనుక మనం కనుక చల్లుకుంటే అమూల్యమైన శక్తి ఉంటుంది. వీటిని ఎక్కువ మోతాదు తీసుకుని నేచురోపతిలాగా అంతే ఓపిక ఉంటే మన శరీరంలో, అంతేకాకుండా మన వంటకాలు ఈ పత్రంను కనుక ఉపయోగించుకుని వంటకం చేసుకున్నా కానీ ఎటువంటి వ్యాధులున్నా, శ్వాసకోశ వ్యాధులున్నా, గుండె వ్యాధులున్నా అన్నింటి పటాపంచలు చేసే శక్తివంతంగా ఇది తయారవుతుంది. దీన్ని అందరూ ఉపయోగించుకొని యావత్ ప్రపంచ లోకంలో ఒక్కటి మిమ్మల్ని కోరేది, ఏ వ్యాధి ఉన్నా నేనే కాదు, ఈ మధ్యమ ఛానల్ చెప్పేవాళ్ళు కానీ మహర్షుల యొక్క పుణ్యబలము, మహర్షులు ఎంతో కాలం కొన్ని సంవత్సరాల వరకు తపించి వాటిని ఈ యొక్క ప్రజలలో ప్రవేశపెట్టి, ఆ ప్రవేశపెట్టిన గ్రంథాలు సంస్కృతంలో ఉండి మహా సిద్ధనాగార్జున పీఠ వ్యవస్థాపకులైన మహర్షి వెంకర్రావు మా గురువు గారైన వాళ్ళు ఎంతోమంది తెలుగులో అన్వేషించి చేసి ఈ యొక్క యూట్యూబ్ లాగా వచ్చిన తర్వాత, పెద్ద సెల్లులు వచ్చిన తర్వాత, దాన్ని మొత్తం గూగుల్లోకి ఆన్లైన్కి వచ్చిన తర్వాత అందరిలో ఇంతకుముందు ఆయుర్వేదం అనేది సంస్కృత భాషలో ఉన్నది, కొందరు చెప్తలేరు, నేను చెప్తాను చేసుకుందాను కొందరు గల్లెగరేసుకుని కొందరు బాగా అనుకున్నారు. ఇప్పుడు కళ్ళకు అద్దుకునే విధంగా మీకు నోట్లో పెట్టి అరటి పండు కనుక దాని ఏది పై చర్మ పొట్టు తీసి నోట్లో పెట్టేంత వరకు కూడా ఈ మానవ జాతి చలిస్తలేదు. కారణం చాగస్తం, ఆయన చెప్పేది ఏమున్నదిలే, నీ ఇంటే పోయేది ఏమున్నదిలే అనే విధంగా మనను మనకే అవహేళన చేసుకుంటే, అంటే మన తెలివిని మనం తక్కువ అంచనా వేసుకుంటున్నాం. ఎప్పుడైతే తన శక్తిని, అందుకే స్వామి వివేకానంద ఉన్నది, మనలో ప్రపంచాన్ని ఎదిరించే శక్తి ఉంటుంది, దాన్ని నువ్వు గాంక గ్రహించుకొని, అదేను గాంక నువ్వు ఎప్పుడైతే గ్రహించుకొని ఇతర ప్రపంచం మీద ప్రవేశపెడతావో ఈ ప్రపంచానికి ఒక సూర్యుడిలాగా వెలుతురులాగా ఎదుగుతావని స్వామి వివేకానంద ఎన్నో బోధనలు చెప్పుకున్నారు. కానీ స్వామి వివేకానంద కన్నా ఎక్కువ చదివిన వాళ్ళు ఉన్నారు, మహాత్మా జ్యోతి సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతి పూలే, అంబేద్కర్ల కన్నా మేధావులు ఉన్నారు. ఈ ప్రకృతిని వాళ్ళని మమేకం చేసుకుంటారండి. ఎప్పుడైతే ప్రకృతిని కాక మమేకం చేసుకొని ఈ ప్రకృతిలో ఉన్న సకల జీవులను ఎప్పుడైతే మనను మనం ఆ జీవులను కాపాడుతావో అప్పుడు నువ్వు నిన్ను కాపాడినట్లు లెక్క. నేను నా స్వార్థం కొరకు ఏం చేస్తాను? నేను ఎదగడానికి ఎన్నో యూట్యూబ్ ప్రోగ్రాంలు చేస్తా, ఎన్నో చేస్తా అంట. ఏం చేస్తా? పెరుగుతా, తరిగిపోతా. ప్రతి జీవి కూడా ప్రతి ఈ యొక్క సొసైటీలో జరిగేది అదే. తన స్వార్థం కొరకు ఏదో కొరకు ఒక విధంగా రంగంలో ఎదుగుతున్నారు, కానీ కుప్పకు కూలిపోతున్నారు. కానీ కొద్ది దేశభక్తి నాయకులు గత ఒక 200-300 సంవత్సరాలతో సర్వాయి పాపన్న చరిత్ర చూసుకోండి. ఆయన చిన్నతనం నుంచే వాళ్ళ నాన్నగారు జరిగిపోతే తన కులవృత్తిని స్వీకరించి కొన్ని సంవత్సరాలు అప్పుడు ఉన్న యొక్క దొరల దాతలను, వాళ్ళు ఉన్న మన తెలంగాణలో ఉన్న యొక్క అట్టడుగు వర్గాల యొక్క పెత్తనం చలాయించే వాళ్ళను అనగదొక్కి గోల్కొండ టూమ్స్కు రాజయ్యిండు. అంటే ఎంత శ్రమించిండండి. అయితే ప్రకృతిని కూడా మన స్వార్థం కొరకు ప్రకృతిని నరికేసుకుంటా దాని యొక్క ఏది చివరికి అంతం చేసుకుంటా వస్తే నీకు నీకే కుంగిపోతావు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. నా ఇల్లు చుట్టూ మొత్తం చెట్లు లేవు. నేను ఏం చేస్తా? చెట్లు లేకుండా మొత్తం ఏం చేస్తా? శుభ్రం చేస్తా. చెట్లు లేకుండా మొత్తం సాపతి బండ్లు పెడతా, మొత్తం మన పాలిసి రాయేస్తా, ఆహా అని కూర్చుంటా. నా వ్యాధి వచ్చినా ఏమైందో తెలుసా? ఎంత యాంటీబయాటిక్స్ ఇచ్చినా ఎంత ఏ చేసినా కానీ ఆ యొక్క హాస్పిటల్ ఉన్నప్పుడు ఇంటికా ఉన్నప్పుడు నీకు అప్పుడు జరిగిన ఒక ట్రీట్మెంట్ కాలంలో మంచిగా ఉంటావు, తర్వాత ఏముండవు. అదే నీ చుట్టూ ప్రకృతి ఉన్నప్పుడు కొద్ది మాత్రం కాక నీ యొక్క యాంటీబయాటిక్స్ నీకు ఏదైనా అలోపతి వైద్యం చేసుకుంటే నువ్వు నిజచక్కంగా ఆహ్లాదకరంగా బతుకుతావు. కానీ ఎవరు దాన్ని అర్థం చేసుకుంటే, ఇప్పుడు అర్థం చేసుకునే విజ్ఞానం కావాలి. ఇప్పుడు మనకున్న సమాజానికి రెండే రెండు కావాలి: వ్యాధులను దూరం కొట్టాలి, ప్రకృతిని కాపాడుకోవాలి. అప్పుడైతే మనం బతకగలుగుతాం. కొన్ని వందల సంవత్సరాల కాంచి దీన్ని తెలిసినాక దీన్ని మరుగున పెట్టారు. దీని విజ్ఞానం తెలుసు, దీని తెలిసినాక మనం మరుగున పెట్టకుండా మనను మనం కాపాడుకోవాలి. నిన్ను నిన్ను కాపాడుకోవడం తప్పు. నీ చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాలను కాపాడుకున్నప్పుడే నిన్ను నిన్ను కాపాడుకున్నట్లు లెక్క. ఇలాంటి దానికి అందరూ నడుం కడతారని, ఎలాంటి వ్యాధులు ఉన్నా ఒకటే చెప్పేది ఆయుర్వేద అభిమానులారా, నేనే కాదు, ఈ యావత్ లోకంలో పర్యావరణం కొరకు ప్రకృతి కొరకు ఎవరైతే పోరాడుతారో వాళ్ళందరూ నడుం కట్టి చెప్పేది ఒకటే: మన పరిసరం ఉన్న చెట్లను మొక్కను స్వీకరించండి, వాటిని ఉపయోగించుకోండి. అప్పుడు నీ వ్యాధులను తరిమికొట్టే అవకాశం ఉంటుంది. వాటితో పాటు మన శరీర ఒక అంతేకాకుండా మన ఆహార నియమాలను కూడా పాటించుకొని ఎక్కువ ప్లాస్టిక్లో ఉండవలసిన ఆహార పదార్థాలు నిల్వ ఉంచుకోకండి. గానుగ మిల్లు కాడికి తీసుకెళ్ళి నీ కంటితో చూసిన యొక్క ఆయిల్ని వంట నూనె మార్చుకోవడానికే ప్రయత్నం చేయండి. నేను ఇంతకుముందు చెప్పిన యొక్క దీర్ఘకాల వ్యాధులతో శ్వాస సమస్యలకు బాధపడే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, వంట నూనె మారండి. ఈ యొక్క 3 నెలలు 2 నెలల వరకు వంట నూనె మారండి. మీకు ఏ నూనె దొరకలేదు అనుకోండి, మీ ఇంటి పక్క ఉన్న మీ చెట్టు పక్కకు ఉన్న ఉత్తరేణి చెట్టు ఉంటుంది కదండి, ఈ ఉత్తరేణి సమ్ముని గింజలు తీసుకొని కొద్దిగా నీళ్ళు మంచి శుభ్రం చేసి కొద్దిగా నీళ్ళు పోసి కచ్చాపిచ్చ దంచి అలా కొన్ని నీళ్ళు పోసి ఆ నీళ్ళకు చిక్కదనం వచ్చినాక ఒక 50 ml 100 ml తర్వాత మీ వంటకు ఉపయోగించుకోండి. వంట నూనెలాగా ఏదో శబ్దం వచ్చి రుచికరంగా వంట ఉపయోగించుకోండి. ఇది చేయండి, ఎంత బాగుంటుందో. ఈ నెల 2 నెలల కన్నా చేయండి. శ్వాసకోశ వ్యాధులతో బాధపడే ప్రతి ఒక్కరు కూడా దీన్ని నడుము కట్టి ఎంతో విధంగా వాడిని తరిమి కొట్టే అవకాశం ఉంటుందని అట్లా ఎదగాలని యావత్ ప్రపంచ లోకంలో ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించేది ఒకటే, ప్రకృతిని కాపాడుకోవాలి, మన వ్యాధులను దూరం చేయాలి. అందరూ నడుము కడతారని ఆశించుకుంటూ మీ నుండి సెలవు తీసుకుంటూ జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, జై హింద్.